ఇవాళ ఒక చిన్న కథ చెప్తా. అది దేవుడా కాపాడు. దేవుడు కాపాడాలంటే మనం అనుకున్నట్టు శంఖం చక్రం గద ధరించి కానీ, నెత్తి మీద గంగ మెళ్ళో పాములు ధరించి కానీ వస్తాడా? ఎట్లా వస్తాడో చూడండి, ఈ కథ వినండి. ఒకసారి ఒక గొప్ప భక్తుడున్నాడు. ఎంత భక్తుడంటే అసలు ఆయనకి దేవుడు తప్ప ప్రపంచంలో ఏమీ అక్కర్లేదనుకుంటాడు. అట్లాంటి ఆయన ఉన్న చోట పెద్ద వరద వచ్చింది. అందరూ నీళ్లల్లో కొట్టుకుపోతున్నారు. పోతూ ఉంటే అప్పుడు ఆయన దేవుడా కాపాడు, దేవుడా కాపాడు, దేవుడా కాపాడు అంటున్నాడు. ఈ మాట అంటూ ఉండగా అక్కడికో పడవ వచ్చింది. అందరినీ పడవలో ఎక్కించుకుని అవతల ఒడ్డుకు చేరుస్తాము, వరదలో నుంచి రక్షిస్తామన్నారు వాళ్ళు. అందరూ పడవెక్కారు. ఈయన మాత్రం ఎక్కమని అడిగితే, ఎందుకు, దేవుడు కాపాడతాడు నన్ను, మీరెందుకు, మనుషులెందుకు అన్నాడు. పడవ వెళ్ళిపోయింది, నిండిపోయింది, పడవ వెళ్ళిపోయింది. మళ్ళీ వరద ఎక్కువైపోయింది. మళ్ళీ దేవుడా కాపాడు, దేవుడా కాపాడు అంటున్నాడు. అంటూ ఉంటే ఇంకో పడవ వచ్చింది. ఆ పడవ వాళ్ళు కూడా, అయ్యా సాధువు గారు మా పడవ ఎక్కండి, అవతల ఒడ్డుకు చేరుస్తామన్నారు. మీరెందుకు, నాకు దేవుడున్నాడు కదా కాపాడతాడు అన్నాడు. వాళ్ళు బతిమాలినా ఎక్కకపోతే వెళ్ళిపోయారు ఇంకా కొంతమందిని ఎక్కించుకుని. మూడోసారి కూడా మళ్ళీ దేవుడా కాపాడంటే మళ్ళీ మూడోసారి కూడా పడవ వచ్చింది. ఆ పడవలో కూడా ఎక్కవయ్యా మహానుభావ అంటే, దేవుడున్నాడు కాపాడతాడు, మీరెందుకు, మనుషులెందుకు నాకు అన్నాడు. ఆ తర్వాత పీకల దాకా వచ్చిందా నీరు, కొట్టుకుపోయాడు. పైకెళ్ళి దేవుడు కనపడినప్పుడు అడిగాడు, నన్నెందుకు రక్షించలేదు అని. అదేమిటయ్యా, మూడు సార్లు వచ్చాను నేను, మూడు సార్లు నేను వస్తే నువ్వు నాతో రాలేదు, ఎట్లా కాపాడతాను, నువ్వు వస్తే కదా నేను కాపాడతాను, రానంటే ఎట్లా కాపాడతాను అన్నాడు. అదేమిటి, ఎక్కడొచ్చారు మీరు అన్నాడు. మూడు సార్లు పడవేసుకొచ్చింది ఎవరనుకుంటున్నావు, నేనే అన్నాడు. అదేమిటి, వాళ్ళు మనుషులు కదా అన్నాడు. మనుషుల్లో దేవుణ్ణి చూడలేవా నువ్వు? అందరిలోనూ దేవుడు ఉన్నాడని కదా చెప్తారు. అందరిలో దేవుడు ఉన్నప్పుడు నీకు సాయం చేయడానికి వచ్చినటువంటి వాళ్ళల్లో దేవుడు లేడని ఎట్లా అనుకుంటావు? అందువల్ల నేను మూడు సార్లు వచ్చాను, నువ్వు నన్ను గుర్తించలేదు అన్నాడు. అంటే అర్థమైందా మీకు? అందరిలోనూ దేవుడు ఉంటాడు, మనిషి రూపంలోనే దేవుడు వచ్చి మనకి సహాయం చేస్తాడు. కనుక సహాయం చేసిన వాళ్ళల్లో దేవుణ్ణి చూడడం గనక మొదలుపెట్టినట్టయితే మనకి ఎప్పుడూ దేవుడు సహాయం అందుతూనే ఉంటుంది. దేవుడా కాపాడు అంటే మనిషే వచ్చి దేవుళ్ళలాగా మనని కాపాడతాడు. అర్థమైందా? అందరిలోనూ దేవుణ్ణి చూడాలి సుమా.